హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Sathamanam Bhavati cooking and vlogs. ఇదే ఈరోజు ఏం కర్రీ చేసి చూపించబోతున్నానో తెలుసా? బచ్చల కూర టమాటా అండి. ఆర్గానిక్స్ ఇవి చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా బాగుంది కర్రీ. మరి ఈ కర్రీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ ఎంతమందికి తెలుసో, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? బచ్చల కూర టమాటా కర్రీ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. దానికోసం ఆయిల్ వేసుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుంది. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. నేను ఈ కర్రీకి మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటున్నాను. మీడియం, సిమ్ ఈ రెండిట్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కర్రీ చేసుకుంటే బాగుంటుంది. హైలో మాత్రం పెట్టద్దు. ఏ కర్రీ చేసినా హైలో పెడితే బాగుండదు, కూర టేస్ట్ ఉండదు. ఆనియన్, పచ్చిమిర్చి ఈ రెండు కూడా వేసేసానండి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఈ రెండు వేసాను. ఈ రెండు కూడా బాగా వేగాలి. అయితే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ కరివేపాకు మా ఇంట్లో చెట్టుదండి, చాలా బాగుంది ఫ్రెష్గా. మనకి ఇంట్లో కాసిన కూరగాయలు, కరివేపాకు అయినా ఏదైనా సరే ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసి చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. బయట కొన్నవన్నీ పెస్టిసైడ్స్ కొడతారు కదా, చాలా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి కదండి. అందుకని ఎక్కువ వీలైనంత వరకు ప్లేస్ ఉంటే ఆర్గానిక్ పండించుకోవడానికి ట్రై చేయాలి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను నేను. నాకు ఇప్పుడు నేను చేసే కర్రీకి కావాల్సిన బచ్చల కూర, ఇంకా టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇంట్లో కాసినవేనండి. కరివేపాకు వేసాను. ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం.
ఇప్పుడు ఒకసారి కర్రీని కలిపేసేసి లిడ్ పెట్టేద్దాం. లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మళ్ళీ చూద్దాం కర్రీని. లిడ్ పెట్టేస్తున్నాను. ఒకసారి చూద్దాం ఎలా ఉందో కర్రీ. సరే, మంచిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో లిడ్ తీసి కలిపి మళ్ళీ పెడుతూ ఉండండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఒక అర చెంచా పసుపు వేసుకుందాం. చిన్న స్పూన్ ఇది, పసుపులో చిన్న చిన్న స్పూన్లు ఉంటాయి కదా, దాంతో ఒక అర చెంచా. మూత పెట్టేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూసి కొంచెం సాల్ట్ వేసుకుందాం కర్రీకి సరిపడా. చూడండి ఉడుకుతుంది కదా కూర. నేను ఒక స్పూన్ సాల్ట్ వేసాను. చూద్దాం మళ్ళీ చూసేసుకుందాం. కూర గుజ్జుగా మెత్తగా ఉడికిపోవాలండి. ఇంకొంచెం ఉడికిన తర్వాత బచ్చల కూర వేసుకుందాం. ఇంకొంచెం ఉడకాలి. ముక్కలు ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు అంతా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత నేను బచ్చల కూర వేస్తాను. ఒకసారి చూద్దాం. ఇప్పుడు వెల్లుల్లి, ఒక పెద్ద వెల్లుల్లిపాయ మొత్తం క్రష్ చేసి, అంటే పొట్టు తీసేసి క్రష్ చేసి ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసేసాను. కొంచెం కలిపేసేసి బచ్చల కూర వేద్దాం. నేను మొత్తం బచ్చల కూర వేసి కలిపి కొంచెం మూత పెట్టి మగ్గనిస్తాను. మళ్ళీ చూద్దాం. ఒకసారి చూద్దాం కర్రీ ఎలా ఉడికిందో. అయిపోవచ్చిందండి. ఈ బచ్చల కూర వేసినప్పుడు వాటర్ బాగా ఉంటుంది కదా బచ్చల కూరలో, ఆ వాటర్ అంతా చాలా వరకు ఇంకిపోవాలి. ఇంకా ఈ బచ్చల కూరలో కాడలు ఉంటాయి కదా, ఈ కాడలు మెత్తగా ఉడకాలన్నమాట. ఆకంటే తొందరగా ఉడికిపోతుంది. బచ్చల కూర కాడలు పెద్దగా లావు కాడలు, సన్న కాడలు ఉంటాయి కదా, ఇగో ఇలాంటి కాడలు, ఇంకా ఇంకా పెద్ద కాడలు లావు కూడా ఉంటాయి. ఇవి ఇలా నలిపినప్పుడు ఇలా ఈజీగా కాలిపోతుంది, ఈజీగా నలగాలన్నమాట. చూడండి, ఉడికిపోయింది. ఇంకా కొంచెం ఉడకనిద్దాం. ఇంకొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసి కారం వేసేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను నేను, ఇంకొంచెం ఉడకనిద్దాం. చూసారా, కర్రీ వాటర్ కూడా చాలా వరకు ఇంకిపోయినాయి. ఇంకా మరీ పూర్తిగా ఇంకకూడదు, కొంచెం ఉండాలి. మళ్ళీ కారం వేసుకోవాలి కదా మనం. కారం వేద్దాం ఇప్పుడు. నేను ఇందాక 1 స్పూన్ సాల్ట్ వేసాను కదా చిన్న స్పూన్తో, అయితే సరిపోలేదండి, నేను మీకు అది చూపించలేదు. ఇంకొక హాఫ్ స్పూన్ వేసాను. కారం 1 స్పూన్ వేస్తున్నాను. మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. చూసారా ఎంత చిక్కగా కర్రీ ఎంత బాగుందో. మీకు ఈ కర్రీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. బచ్చల కూర టమాటా కాంబినేషన్ పులుసు కూర చేసుకుంటారు. పులుసు కూరలో కొన్ని టమాటాలు వేసి చేసుకుంటారు. ఇగురు కూర ఇది. ఈ ఇగురు కూర ఎంతమందికి తెలుసో మీరు కామెంట్ చేయండి నాకు. చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా డైట్ చేసే వాళ్ళకి మిల్లెట్స్తో మిల్లెట్ రైస్ చేసుకుంటారు కదా, రైస్ కొంచెమే తింటారు. మిల్లెట్ రైస్ అయినా white rice, brown rice, red rice, ఏ రైస్ అయినా సరే రైస్ కొంచెం కర్రీ ఎక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ కూర చాలా బాగుంటుంది, చాలా యూజ్ అవుతుంది మీరు వెయిట్ లాస్కి. చాలా బాగుందండి కర్రీ, చాలా టేస్ట్ ఉంటుంది, ఇంకా చాలా హెల్దీ. అందులో మనం ఆర్గానిక్ వాడాం కదా వెజిటబుల్స్, అందుకని చెప్పి చాలా బాగుంటుంది ఈ కర్రీ. తప్పకుండా ఎవరికైనా దొరికితే ట్రై చేయండి. ఇంకా ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ కర్రీ ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.